కాకినాడ జిల్లా సంస్కార భారతి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని బాలగోకులం పేరిట బాలకృష్ణుని వేషధారణ పోటీలు, ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుందని సంస్కార భారతి అధ్యక్షులు ఆకొండి రాజారావు, సంస్థ ఉపాధ్యక్షులు ఓలేటి సత్యనారాయణమూర్తి, ప్రముఖ పంచాంగకర్త సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి పేర్కొన్నారు. బుధవారం కాకినాడ చల్లా ఫంక్షన్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఆగస్టు పదిహేడు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి కాకినాడ విద్యుత్ నగర్లో గల చల్లా కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. మూడు విభాగాల్లో పోటీలు జరుగుతాయన్నారు. సబ్ జూనియర్స్ సున్నా నుంచి మూడు సంవత్సరాల వయసు కలిగిన పిల్లలకు పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా జూనియర్స్ విభాగంలో నాలుగు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల వయసు కలిగిన వారు పోటీలో పాల్గొనవచ్చన్నారు. ఆహార్యం, కృష్ణ సూక్తి లేక డైలాగ్లలో పోటీలు ఉంటాయన్నారు. సీనియర్స్ విభాగంలో ఏడు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వయసు కలిగిన వారు పోటీలలో పాల్గొనవచ్చన్నారు. ఆహార్యం, నడక, కృష్ణుని శ్లోకం సంబంధించి పోటీలు నిర్వహిస్తామన్నారు. ఉత్తమ ప్రదర్శనకు జ్ఞాపిక, పాల్గొనే ప్రతి చిన్నారికి ప్రశంసా పత్రాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంస్కార భారతి శ్రీకృష్ణ వేషధారణ పోటీల్ని నిర్వహిస్తోంది. ఈ పోటీల్లో మూడు విభాగాలుగా జరుగుతాయి. సబ్ జూనియర్స్ మూడు సంవత్సరాల లోపు వాళ్ళు సబ్ జూనియర్స్ గాను, నాలుగు నుంచి ఆరు సంవత్సరాల లోపు వాళ్ళు జూనియర్స్ గాను, అదేవిధంగా ఆరు నుంచి పది సంవత్సరాలు వయసు లోపు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సీనియర్స్ గాను పరిగణించడం జరుగుతుంది. సబ్ జూనియర్స్కి కేవలం వేషధారణ ఉంటే సరిపోతుంది. జూనియర్స్ మాత్రం వేషధారణతో పాటు వారు చిన్న కృష్ణుడి యొక్క సూక్తి కానీ ఏదైనా ఒక కృష్ణుడి యొక్క చిన్న డైలాగ్ కానీ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా సీనియర్స్ అయినట్లయితే పది సంవత్సరాల లోపు వాళ్ళు సీనియర్స్ అయినట్లయితే వాళ్ళు కొంచెం ఆహార్యంతో పాటు చిన్న అభినయము, కొంచెం ఒక శ్లోకాన్ని కూడా వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. మరి వీళ్ళందరికీ కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వబడతాయి. పార్టిసిపెంట్స్ అందరికీ కూడా సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పోటీల్లో పాల్గొనవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
కృష్ణాష్టమి సందర్భంగా సంస్కార భారతి ఆధ్వర్యంలో మరి ఈ పోటీలను నిర్వహించడం జరుగుతోంది. ఆసక్తిదాయకులందరూ కూడా ఇక్కడిచ్చిన ఫోన్ నెంబర్లకి మీ పేర్లను నమోదు చేసుకుని కానీ, లేదా ఆ రోజు నేరుగా మరి చల్లావారి కళ్యాణ మండపానికి సరిగ్గా తొమ్మిది గంటలకు చేరుకుని స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకుని కార్యక్రమాల్లో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ పైన పాల్గొనదలిచిన వాళ్ళందరూ కూడా కింద నెంబర్లకి ఫోన్ చేసి తప్పకుండా నెమ్మ నమోదు చేసుకోమని కోరి ప్రార్థిస్తున్నాను.